Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మా మేనకోడలికి పసుపు కొట్నం పెట్టడానికి వెళ్ళాను. అక్కడైతే చాలా మంచిగా పసుపు కొట్నం అయితే చేసాము. ఐదు మంది ముత్తైదులం కలిసి పసుపు కొట్నం అయితే పెట్టాము. కావాల్సినవి అయితే ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం. తమలపాకులు, మేమైతే మినపప్పడాలు, సేమియా, చిట్మీలు, ఇంకా వడియాలు, శనగల వడియాలు, శనగలతోటి శనగలు అంటారు, వడియాలు కూడా అంటారు, అలా చేసాము. ఇంకా పసుపు దంచడం అయితే కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇంకా పిండి అయితే చాలా ఎక్కువ ఎక్కువ తడిపారు, చాలా టైం పట్టింది చేయడానికి. టూకి కూర్చుంటే సిక్స్ అయింది మొత్తం కంప్లీట్ చేసేసరికి, చాలా టైం అయింది. జస్ట్ ఏదో కొద్ది కొద్దిగా చేయాలి, కానీ చాలా ఎక్కువ ఎక్కువ వేసేసారు, అందుకే చాలా టైం పట్టింది. ఈవినింగ్ అయింది చేసే వరకు. ఎట్టకేలకైతే మొత్తం కంప్లీట్ చేసేసాము. వీడియోని అయితే మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన సాంప్రదాయపు వీడియోలు ఇలా ఉంటాయి. మన తెలంగాణ అయినా కర్ణాటక అయినా సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. ఇట్లా పసుపు కొట్టడం అనేది పెళ్ళికి ముందు అనమాట, పిల్ల వాళ్ళ ఇంట్లో జరుగుతుంది. ఈ పసుపు కొట్టం పెట్టిన తర్వాత ఇక పెళ్ళి పెళ్ళి కార్యక్రమాలన్నీ మొదలు పెడతారు. ఇక అంతే. ఇక నాకైతే ఏదో మాట్లాడడానికి సరిగా రాలేదు, జస్ట్ నాకు తెచ్చిన నాకు తోచింది చెప్పేశాను. ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. బాయ్.